simha rasi. ఈ simha rasi వారందరికీ కూడా మనం ఈ మాస రాశి ఫలితాలను జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ యొక్క simha rasi వారందరికీ కూడా ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి జన్మంలో ఉన్నటువంటి కేతువు, అలాగే మనకి చక్కగా ఈ రాహువు కుంభం, శని మీనం, మరి ఈ యొక్క గురుడు కర్కాటక మిథున రాశి సంచారాలు జరుగుతూ ఉంటాయి. కుజుడు నిజపట్టినటువంటి కర్కాటక రాశిలో ఉండడం కారణంగా మనకి ఈ యొక్క simha rasi వారందరికీ కూడా అనుకోని పనులు కూడా సక్సెస్ అవడం అనేటటువంటివి జరుగుతాయి. మిస్టీరియస్గా ఈ simha rasi వాళ్ళందరూ కూడా మీ పిల్లల సీట్ల కోసం ఫారెన్ యూనివర్సిటీస్లో ట్రై చేసినటువంటి వాళ్ళు, వస్తాయా రావా అనేటటువంటి డైలమాలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా గ్రాండ్ సక్సెస్ అయ్యారు. కొలంబియా యూనివర్సిటీ, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ, ఇలా అన్ని టాప్ యూనివర్సిటీస్లో కూడా మీకు సీట్లు రావడం అనేటటువంటిది జరిగింది. కాబట్టి ఈ simha rasi వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో మీకు అఖండ విజయం సాధించారు మీరు. అండ్ డెఫినెట్గా ఈ రాశివారు జనరస్గా కొంతమంది ఉంటారు. కాబట్టి మీరంతా కూడా ఈ నెలలో వికలాంగుల పట్ల, అనాథల పట్ల, పేదల పట్ల, వృద్ధుల పట్ల, సాధువుల పట్ల దయ అనేటటువంటిది మీరు పెంచుకోవడం అనేటటువంటి కోణంలో మీరు ఆలోచించడం జరుగుతుంది. ఇక ఈ యొక్క రాశివారంతా కూడా మనకి ఈ simha rasi వారు అద్భుతాలు మీరు చేయడానికి కొత్త కొత్త సాహసాలు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొత్త కొత్త వ్యాపారాలు మీరు ప్రారంభించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనము గ్రాండ్ సక్సెస్గా ముందుకు వెళ్తూ ఉండాలి. వ్యాపారాల్లో కూడా నైతిక విలువలు మనం పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీ పిల్లలకి ఉద్యోగాలు రావడం లేదండి, మా పిల్లలు ఫారెన్లో ఉన్నారండి, మా పిల్లలకి పెళ్ళిళ్ళు రావడం లేదండి అనేటటువంటి వాళ్ళంతా కూడా మీరు కేవలం మనం బుద్ధి కర్మానుసారిణి అనే పూర్వజన్మ కర్మలను బట్టే జరుగుతూ ఉంటుంది. కాబట్టి నాసా రిపోర్ట్స్ని బట్టి దాని జరుగుతున్నటువంటి మనము అనేకమైనటువంటి గ్రహాల యొక్క వేగాలని, ఇలాంటి కొన్ని టెక్నికల్ వాల్యూస్ని మనము అవన్నీ కూడా పారామీటర్స్ను తీసుకొని చూడాల్సినటువంటి పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క రాశి ఫలాలను కాకుండా వ్యక్తిగత జాతకాలను తెలుసుకోవాలనుకుంటున్నారో మీరు మమ్మల్ని డైరెక్ట్గా సంప్రదించవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారంతా కూడా చక్కగా ఈ సింహరాశి వారు రైతులు మనం విషయాన్ని తీసుకున్నప్పుడు వీరికి కొంత అనుకున్నంత రాబడి రాదు. పూర్వంలో వ్యవసాయం కోసం వీరు చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులన్నీ కూడా తీర్చేటటువంటి దిశగా మీరు ఆలోచనలు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా సింహరాశి వారు మీ బంధుమిత్రులతో డైలీ మాట్లాడడము, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడము, వీటితో బిజీ బిజీగా మీ జీవితం ఉండడము అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశివారు మనకి ప్రభుత్వ ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ఉద్యోగాలు రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక విద్యార్థులు ఈ యొక్క సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు చదువుల్లో మనకి నెంబర్ వన్గా ఎమర్జ్ అవడం అనేటటువంటిది జరుగుతుంది. లాభంలో ఉన్నటువంటి గురుడు లాభ వ్యయ సంచారాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు వీళ్ళందరూ కూడా కోర్టు కేసుల్లో, ఈ యొక్క పోలీస్ స్టేషన్ కేసుల్లో వీళ్ళు ఇరుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు దాటేసి ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ రాశివారు మనం ఎన్నో ఊర్లు వెళతాం, ఎన్నో ఆలోచనలు చేస్తాం బిజినెస్లు. అలాగే ఇవన్నీ కూడా సక్సెస్ అవుతాయా అంటే సక్సెస్ అవుతాయి. ఈ సింహరాశి వాళ్ళ భర్తలు కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయడం, వాళ్ళ భార్యలు ఉద్యోగాలు రాజీనామాలు చేసి వాటిల్లో సక్సెస్ దిశగా మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. ఆ విధంగా ఈ యొక్క సింహరాశి వారు చెడ్డవాళ్ళతో మీరు అసలు తిరగొద్దు, దీనివల్ల కాస్త దెబ్బతినడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ సింహరాశి వారికి వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు ఈ సంవత్సరంలో ఖచ్చితంగా అవుతాయి. ఇక ఈ భార్యాభర్తల మధ్య డిస్ప్యూట్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. Disputes in the sense arguments అనేటటువంటివి ఎక్కువ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. సో మెచ్యూర్డ్గా ఆలోచించండి. అండ్ మెచ్యూర్డ్గా ఆలోచించడం ద్వారా మీరు ఈ యొక్క భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు మీరు పరిష్కారం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
అదేవిధంగా ఈ యొక్క రాశివారు మరి అష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన పనులన్నీ కూడా చాలా గ్రాండ్ స్లోగా వెళ్ళడము అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు మరి ఇంకా బాగుండడం కోసం ఏమి పరిహారాలు చేసుకోవాలంటే, మనము రాహు బాగుండలేదు, శని బాగుండలేదు కాబట్టి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకి కిలోంపావు మినుముల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్తువులనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అదేవిధంగా మరి దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోండి. అదేవిధంగా శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. రాహు శనుల దానాలు మీరు చేసుకోవాలా. అంతేకాదు పేద పిల్లలకి, మరి పేద అనాథలకి, ఆర్ఫన్స్కి, తర్వాత ఈ యొక్క సాధువులకి, పేదవారికి మీరు సేవలు చేసుకోవాల్సినటువంటి, దానాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ యొక్క రావి చెట్టు, రావి చెట్టు చుట్టూ నీళ్లు పోసి దాని చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకుంటూ ఓం శనేశ్వరాయ నమః అంటూ జపం చేసుకున్నట్లయితే మీకు ఈ నెలంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.